Hi my dear friends, welcome to NHK Kitchen Tips and VLogs. Hi friends, ఈరోజు వీడియోలో వంటింట్లో ప్రతి మహిళకి ఖచ్చితంగా అవసరమైన టిప్స్ని నేను షేర్ చేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్లో అన్ని రెగ్యులర్ లైఫ్లో అవసరమైన యూజ్ఫుల్ వీడియోస్ ఉంటాయండి, అన్నిటిని ఒకసారి చెక్ చేయండి. చూస్తున్నారు కదా, ఈరోజు మొదటి టిప్ అండి. tea తాగడం అంటే చాలా మందికి ఇష్టం. ముఖ్యంగా ఈ వింటర్ సీజన్లో మనం tea అనేది రెగ్యులర్గా తాగుతూ ఉంటారు కదా. tea అనేది వావ్ అనే టేస్ట్తో రావాలనుకుంటే చూస్తున్నారు కదా, అల్లాన్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని ఇందులో ఒక 4 లవంగాలను వేసుకోండి. నేను ఇక్కడ చూపించిన అల్లం క్వాంటిటీకి 4 వేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకొని ఎప్పుడు tea పెట్టాలనుకుంటే అప్పుడు దీన్ని అయితే వేసుకున్నారనుకోండి, చాలా అంటే చాలా అద్భుతమైన టేస్ట్తో ఉంటుందండి tea అనేది. ఈ విధంగా ట్రై చేసి tea పెట్టి చూడండి. ఆ tea వాసన అనేది మన ఇంటి నుంచి బయట వరకు పోయి అందరూ తప్పకుండా వచ్చి మిమ్మల్ని అడుగుతారు, ఏంటి మీ ఇంట్లో నుంచి ఇంత మంచి వాసన వస్తుందని. అంత టేస్టీగా ఉంటుంది, అంత మంచి సువాసన అనేది వస్తుంది. ఈ విధంగా ట్రై చేయండి. tea అంటే ఇష్టపడే వాళ్ళు తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి. దీనివల్ల మన టైం కూడా సేవ్ అవుతుందండి. ప్రతిసారి మనం tea పెట్టుకునేటప్పుడు అప్పటికప్పుడే అల్లాన్ని తురిమేస్తుంటాం కదా, అలా కాకుండా ఈ విధంగా స్టోర్ చేసుకొని వాడుకోవడం వల్ల మన టైం అనేది సేవ్ అవుతుంది. అలాగే tea టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను ఇక్కడ ఒక 2 గ్లాసుల వరకు టీని ప్రిపేర్ చేస్తున్నాను. అందుకే ఇక్కడ పావు స్పూన్ మాత్రమే అల్లాన్ని తీసుకొని వేసుకున్నానండి. 2 కప్స్ టీకి ఒక పావు స్పూను అల్లం అనేది సరిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా వస్తాయి. ఈ విధంగా ట్రై చేసి చూడండి, తప్పకుండా మీ అందరికీ నచ్చుతుందండి. తర్వాత ఇప్పుడు నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదాము. చూస్తున్నారు కదా, eggs ని ఉడికించుకునేటప్పుడు కొద్దిగా సాల్ట్ని అలాగే కొద్దిగా నూనెని వేసుకొని ఉడికించుకోవాలని ప్రీవియస్ టిప్స్లో తెలుసుకున్నాం కదండి. అలా ఉడికించుకోవడం ఒక పద్ధతి అయితే, మరొక పద్ధతిలో కూడా మనం eggs ని ఉడికించుకోవచ్చండి. చూస్తున్నారు కదా, ఇలా ఇడ్లీ పాత్రలో పెట్టుకొని ఉడికించుకున్నారనుకోండి చాలా చక్కగా ఉడుకుతాయండి. చూస్తున్నారు కదా, eggs అనేది ఎలా పెట్టిన eggs అలాగే ఉంటాయండి. ఎటువంటి పగుళ్ళు కానీ అలాగే హోల్స్ కానీ పడకుండా ఉంటాయి. అలాగే దీన్ని తీయడానికి కూడా చాలా ఈజీగా అయితే దానికి ఉన్న పైనున్న పెంకుని ఈజీగా తీసేయవచ్చండి. ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇందులో మనం ఉప్పును కానీ నెయ్యిని కానీ ఏమీ యాడ్ చేయలేదండి. జస్ట్ అలాగా స్టీమ్లో ఉడికించుకున్నాము. eggs టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. ఈ విధంగా ట్రై చేసి ఉడికించుకొని తీసుకున్నారైతే మన టైం అనేది చాలా వరకు సేవ్ అవుతుంది. ఈ విధంగా ట్రై చేసి చూడండి. మనం బౌల్లో ఉడికించుకునే సమయం కన్నా చాలా తక్కువ సమయంలోనే ఈ పద్ధతిలో అయితే ఉడికించుకోవచ్చు. నెక్స్ట్ టైం ఈ విధంగా ట్రై చేసి చూడండి. తర్వాత నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదాం. చూస్తున్నారు కదా కర్రీ అండి. కర్రీస్లో ఒక్కొక్కసారి ఉప్పు అనేది ఎక్కువైపోతూ ఉంటుంది. ఉప్పు అనేది తక్కువైనా పర్వాలేదు, ఎక్కువైతే తినడానికి చాలా కష్టం కదా. అటువంటప్పుడు దీన్ని తగ్గించుకోవడానికి ఇక్కడైతే నేను ఒక మంచి చిట్కాని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. చూస్తున్నారు కదా, గోధుమ పిండిని తీసుకోండి. దీన్ని చపాతీ పిండిలాగా కలుపుకొని ఇప్పుడు ఈ ముద్దని మనం ఉప్పు అనేది చాలా ఎక్కువైతే ఎక్కువ క్వాంటిటీలో ఇలా రౌండ్గా బాల్లాగా చేసుకొని వేసుకోవాలండి. మనకు ఉప్పు అనేది తక్కువగా ఉంటే కొద్దిగానే, ఎక్కువైతే కొద్ది మొత్తాన్ని తీసుకుని ఈ విధంగా రౌండ్గా బాల్లాగా చేసుకొని ఇప్పుడు ఈ కర్రీలో కానీ వేసుకొని ఒక 10 నిమిషాలు అలాగే కర్రీలో దీన్ని అలాగే వదిలేయాలండి. 10 నిమిషాల తర్వాత దీన్ని తీసి మనం పక్కన పెట్టేసేయాలండి. దీనివల్ల కర్రీలో ఉన్న ఉప్పు అంతా ఈ గోధుమ పిండి అనేది పీల్చుకొని కర్రీకున్న ఉప్పు అంతా పోతుందండి. ఈ విధంగా మనం కర్రీలోకున్న ఉప్పుని తగ్గించుకోవచ్చు. ఈ చిట్కా అనేది మన బామ్మలు, నానమ్మలు, అమ్మమ్మలు చెప్పినవే అయినా కొంతమందికి తెలియదు కదండి, అందుకే షేర్ చేశాను. మరొకసారి గుర్తు చేసుకున్నట్టు ఉంటుందని ఈ వీడియోలో షేర్ చేశానండి. దీనికి ఇంకొక చిట్కా కూడా ఉందండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇలా పైన పొట్టు తీసేసిన బంగాళాదుంపను తీసుకుని ఈ విధంగా కట్ చేసుకొని ఇప్పుడు వీటిని ముక్కల్ని కానీ కర్రీలో వేసుకున్నాం అనుకుంటే, ఈ ముక్కల్ని కానీ కర్రీలో వేసుకుంటే కర్రీకున్న ఉప్పంతా ఈ ముక్కలు అనేది పీల్చుకునిస్తాయండి. కావాలనుకుంటే వీటిని కూడా ఒక 10 నిమిషాల తర్వాత సపరేట్ చేసుకోవచ్చు, లేదంటే కర్రీతో పాటు తీసుకోవాలనుకున్నా అలాగే తీసుకోవచ్చండి. ఈ విధంగా ట్రై చేయడం వల్ల కూడా కర్రీలో ఉన్న ఉప్పంతా పోతుందండి. ఈ విధంగా ట్రై చేయండి. ఉప్పు అనేది తగ్గడానికి ఈ రెండు పద్ధతులను అయితే మీరు ట్రై చేయండి. అలాగే కర్రీస్లో ఒక్కొక్కసారి కారం అనేది కూడా ఎక్కువైపోతూ ఉంటుందండి. ఇలా కారం ఎక్కువైనప్పుడు చూస్తున్నారు కదా పెరుగు, ఈ పెరుగుని వేసుకోండి. పెరుగుని వేసుకునే ముందే స్టవ్ ఆఫ్ చేసుకుని తర్వాత కర్రీలో ఈ పెరుగుని యాడ్ చేసుకుంటే కారం అనేది తగ్గిపోతుందండి. పెరుగు వేసుకున్న తర్వాత మాత్రమే స్టవ్ను ఆన్ చేసుకోవాలండి. నెక్స్ట్ టైం ఈ విధంగా ట్రై చేసి చూడండి. తర్వాత నెక్స్ట్ టిప్కి వెళ్ళిపోదాము. చూస్తున్నారు కదా eggs అండి. ఈ eggs ని మనం కర్రీలో వేసేటప్పుడు ఈ విధంగా ఘాట్లు పెట్టుకొని కానీ కర్రీలో వేసామనుకోండి, కర్రీలో ఉన్న ఉప్పు కారం అంతా ఈ eggs కి పట్టి eggs అనేది చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ విధంగా ఘాట్లు పెట్టి తర్వాత మాత్రమే వీటిని కర్రీలో వేసుకోవాలి. అప్పుడే దీనికి మంచి టేస్ట్ వస్తుందండి. నెక్స్ట్ టైం చేసేటప్పుడు ఈ విధంగా ట్రై చేసి చూడండి. దీన్ని ఇంకో రకంగా కూడా చేసుకోవచ్చండి. ఈ ఉడికించిన eggs ని మనం కొద్దిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ని, పసుపుని, కారాన్ని వేసుకుని బాగా ఫ్రై చేసుకుని తర్వాత కర్రీలో వేసుకుంటే eggs కి మంచి టేస్ట్ వస్తుందండి. దీనివల్ల కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ టైం చేసేటప్పుడు ఆ విధంగా ట్రై చేసి చూడండి.
ఈ చిట్కా కూడా చాలామందికి తెలిసే ఉంటుందండి. కానీ కొత్తగా మ్యారేజ్ అయిన వారికి, మ్యారేజ్ అవబోతున్న వారికి కూడా ఈ చిట్కా అనేది చాలా బాగా యూజ్ అవుతుందని మరొకసారి మీతో షేర్ చేసుకున్నాను. అలాగే మనం కర్రీస్ చేసేటప్పుడు వాడే గెరెట్లని ఈ విధంగా సపరేట్గా ఒక ప్లేట్లో పెట్టుకుంటే స్టవ్ అనేది పాడవకుండా ఉంటుందండి. స్టవ్ మీద మరకలు అనేది పడకుండా ఉంటాయి. ఈ విధంగా పక్కన ఒక ప్లేట్ పెట్టుకోండి. తర్వాత ఈరోజు మీతో ఒక విషయాన్ని షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. చూస్తున్నారు కదా, దీన్ని కర్రీస్ కట్ చేసుకునే కట్టర్ అండి. ఇది చాలా ఈజీగా దీంతో మనం వెజిటేబుల్స్ని కట్ చేసుకోవచ్చు. అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. దీన్ని ప్రమోషన్ కోసం ఏమీ చేయట్లేదండి. మన ఇంటికి ఎవరైనా రిలేటివ్స్కి వచ్చినప్పుడు, బంధువులు అనేది వచ్చినప్పుడు, ఎక్కువ మొత్తంలో చేయాలనుకున్నప్పుడు ఈజీగా ఇలాంటి ఒక కట్టర్ ఉంటే ఈజీగా చేసుకోవచ్చు కదండి. ఎలాంటివైనా ఈజీగా కట్ చేసుకోవచ్చు. అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ కట్టర్లో అయితే మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఉల్లిపాయలను కానీ, టమాటాలను కానీ, క్యారెట్ని కానీ కట్ చేసుకొని తీసుకోవచ్చు. చూస్తున్నారు కదా, జస్ట్ 1 మినిట్లోనే ఈ విధంగా తయారైపోతుంది. చాలా ఈజీ అండి, చాలా సింపుల్గానే కట్ చేసుకోవచ్చు. మన చేతులకు నొప్పి పట్టకుండా ఈ విధంగా హ్యాపీగా చేసుకోవచ్చండి. మన టైం అనేది చాలా వరకు సేవ్ అవుతుంది. ముఖ్యంగా జాబ్ చేసే వాళ్ళకైతే ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ విధంగా వాళ్ళ టైంని సేవ్ చేసుకోవచ్చు. దీన్ని క్లీన్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. అందుకే మీతో షేర్ చేసుకున్నాను. జనరల్గా అయితే దీన్ని మనం మిక్సీ జార్లో వేసుకుని కూడా ఈ విధంగా చేసుకోవచ్చు. కానీ అది కొద్దిగా టైం ప్రాసెస్ అండి. దీంట్లో అయితే చాలా ఈజీగా జస్ట్ 1 మినిట్లోనే కట్ చేసుకోవచ్చు. ఇది ప్రమోషన్ కోసం చేయట్లేదండి, జస్ట్ నేను మీకు హెల్ప్ అవుతుందని చెప్తున్నాను. ఇది మార్కెట్లో ఎక్కడైనా ఈ ప్రోడక్ట్ దొరుకుతుందండి. నేనైతే ఇక్కడ బ్రాండెడ్దే తీసుకున్నాను, ప్రెస్టేజ్ది తీసుకున్నాను. చూస్తున్నారు కదా, దీన్ని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని 4 ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ విధంగా టమాటాలని కానీ, అలాగే ఉల్లిపాయలని కానీ, క్యారెట్ని కానీ వేసుకొని మనం సన్నని ముక్కలుగా ఈజీగా చేసుకోవచ్చండి. మీకు అవసరమైతే దీన్ని ఒకసారి ట్రై చేయండి. దీని మెయింటెనెన్స్ కూడా చాలా ఈజీగా అండి. ఈజీగా దీన్ని క్లీన్ చేసుకొని పెట్టుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ విధంగా చిన్న ముక్కలుగాను కట్ చేసుకోవచ్చు. అలాగే తొందరగా దీంట్లోనే స్మాష్ అయిపోతాయండి. అసలు కష్టపడాల్సిన అవసరం లేకుండా ప్రతిసారి మిక్సీ జార్ని వాడకుండా దీన్ని వాడుకొని మనం కర్రీస్ చేసుకోవచ్చండి. ఈ విధంగా ట్రై చేసి చూడండి. చూసారు కదా ఈరోజు వీడియోని. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల నా నోటిఫికేషన్స్ రెగ్యులర్గా వస్తాయండి. మన ఛానల్లో అన్ని యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ ఉన్నాయండి. అన్నిటినీ తప్పకుండా చూడండి.
మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్స్లో తెలియజేస్తే అలాంటి వీడియోస్ని పోస్ట్ చేయడానికి ట్రై చేస్తానండి. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you so much for watching.